అరుణప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండల కేంద్రంలో బతుకమ్మ పండుగను సోమవారం ఘనంగా నిర్వహించారు. తెలంగాణ సాంప్రదాయ పండుగలలో అతి ముఖ్యమైనది బతుకమ్మను అలంకరించడానికి ఉదయం నుంచే మహిళలు పెద్ద ఎత్తున సిద్ధమయ్యారు. రంగురంగుల పూలతో అందంగా బతుకమ్మలను తయారు చేసి సాయంత్రం చెరువు వద్దకు తీసుకెళ్లారు. ఈ సందర్భంగా మహిళలు బతుకమ్మ చుట్టూ తిరుగుతూ సాంప్రదాయ గీతాలను ఆలపించారు. డీజే డప్పులు, పాటలు, వాయిద్యాల నడుమ ఆడిపాడుతూ పండుగ వాతావరణాన్ని మరింత ఉత్సాహభరితంగా తీర్చిదిద్దారు. చిన్నపిల్లల నుండి వృద్ధుల వరకు అందరూ బతుకమ్మ చుట్టూ చేరి ఆడుతూ పాడుతూ బతుకమ్మ ఆటలు ఆడారు. ఇక పురుషులు కూడా సాంస్కృతిక కార్యక్రమాల్లో పాలు పంచుకుని మహిళలకు సహకరించారు. చెరువు గట్టు పూలతో నిండిపోవడంతో ప్రకృతిలోని దేవత ఇక్కడిని ఇక్కడికే వచ్చిందా అన్నట్టుగా అద్భుతమైన దృశ్యం కనువిందు చేసింది. స్థానిక ప్రజాప్రతినిధులు, సామాజిక సంఘాలు, విద్యార్థులు కూడా పాల్గొని బతుకమ్మ ఉత్సవాలను ప్రత్యేకంగా మార్చారు. ఇక సాంప్రదాయం, సంస్కృతికి వైభవంగా, సామాజిక ఐక్యతకు ప్రతీకగా నిలిచే ఈ బతుకమ్మ పండుగను ఘనంగా నిర్వహించడం పట్ల ప్రజలందరూ ఆనందాన్ని వ్యక్తం చేశారు.
ఓ తెల్ల తెల్లని గుళ్ళు వియ్యాలో, గుళ్ళు వియ్యాలో, ఓ తెల్ల
తెల్ల తెల్ల వియ్యాలో తెల్లయమ్మ గుళ్ళు వియ్యాలో, తెల్లని వెన్నడ వియ్యాలో.
రాజన్
దీపావళి పండుగ నాటికి
మళ్ళీ నిన్ను తీసుకువస్తా,
మళ్ళీ నిన్ను తీసుకువస్తా.
మా తల్లి గౌరీదేవి పోయి రావమ్మ,
మా తల్లి గౌరీదేవి పోయి రావమ్మ.
మాయమ్మ లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ.
మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ.
ఇంకోటి ఇంకోటి వాడితే వాడు.
పండగ దీప్త
మన శ్రీరామ ఉయ్యాలో.
లో రామ రామానందే వియ్యాలో, రాగమైతరాదు వియ్యాలో, నెత్తి సూర్యుడా వియ్యాలో, నేల వన్నె కాడ వియ్యాలో, లో పాపెట్ల చంద్రుడా వియ్యాలో, బాలకుమారుడా వియ్యాలో.
పెద్ద బతుకమ్మ అట్లా ఉంటుందిరా.
పెద్దలకు వచ్చింది బాగున్నావారా?
వియ్యాలో
ఎప్పుడు వచ్చినారా?
బాలలాకొచ్చింది వియ్యాలో, బతుకమ్మ పండుగ వియ్యాలో.
ఓ తెల్ల తెల్లని గుళ్ళు వియ్యాలో, గుళ్ళు వియ్యాలో, ఓ తెల్ల
తెల్ల తెల్ల వియ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు వియ్యాలో, తెల్లని వెన్నడ వియ్యాలో.
రాజన్.
వంతు నింట్లా పుట్టి
హిమవంతు నింట్లా పెరిగి
హిమవంతు నింట్లా వెరిగి
విరియాక్ష తదియా నాడు
విజ్ఞాక్ష తదియా నాడు
గన్నేరు బొమ్మలు తెచ్చి
గన్నేరు బొమ్మలు తెచ్చి
గౌరమ్మ పూజలు చేసి
గౌరమ్మ పూజలు చేసి
వత్తు పత్తులే చేసి
ఒత్తు పత్తులే వేసి
వడి బియ్యాలే పోసి
బియ్యాలే పోసి
సాతో సద్దులు కలిపి
వరుసతో సద్దులు కలిపి
ఆ శంభుని కప్పాగించి
మా శంభుని కప్పాగించి
మాయమ్మ గౌరీదేవి పోయి రావమ్మ.
మాయమ్మ గౌరీదేవి
దేవి పోయి రావమ్మ.
మా తల్లి గౌరీదేవి మళ్ళీ రావమ్మ.
మా తల్లి గౌరీదేవి మళ్ళీ రావమ్మ.
కూసుండే పీఠాలిస్తా,
కూర్చుండే పీఠాలిస్తా,
కుంకుమ కాయాలిస్తా,
కుంకుమ కాయాలిస్తా,
ఆరాలిస్తా సారాలిస్తా,
ఆరేలిస్తా సారేలిస్తా,
ఆడబిడ్డ గంపాలిస్తా,
ఆడే బిడ్డ గంపాలిస్తా,
ఎక్కేటి ఏనుగునిస్తా,
ఎక్కేటి ఏనుగునిస్తా.
మా తల్లి గౌరీదేవి పోయి రావమ్మ.
మా తల్లి గౌరీదేవి పోయి రావమ్మ.
తల్లి గౌరీదేవి
మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ.
మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ.
లక్ష్మీదేవి
అత్త మామ పొట్ల షావా
అత్త మామ పొట్ల షావా
పుట్టినింటి కీర్తి తెస్తే
పుట్టి నిండి కీర్తి తెస్తే
రేపే నిన్ను తీసుకువస్తా.
రేపే నిన్ను తీసుకు నింట్లా పుట్టి
శ్రీమాంతునింట్లా పుట్టి
శ్రీమాంతు నింట్లా పెరిగి
శ్రీమాంతునింట్లా పెరిగి
విధియాక్ష తదియ నాడు
తదియనాడు
కాంతాలందరూ కూడి
కాంతాలందరూ
గన్నేరు కొమ్మలు తెచ్చి
గన్నేరు బొమ్మలు తెచ్చి
గౌరమ్మ పూజలు చేసి ఓడి బియ్యాలే పోసి
గౌరమ్మ పూజలు చేసి ఒడి బియ్యాలే పోసి
మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ.
మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ.
మా తల్లి గౌరీదేవి మళ్ళీ రావమ్మ.
మా తల్లి గౌరీదేవి మళ్ళీ రావమ్మ.
అత్త మామ పొట్ల షావా
అత్త మామ పొట్ల షావా
బుద్ధి కలిగి నీవే ఉంటే
బుద్ధి కలిగి నీవే ఉంటే
రేపే మళ్ళా తోలుక వద్దు,
రేపే మళ్ళా తెలుపవద్దు,
నీకు దగ్గ చీరలు తెద్దు,
నీకు దగ్గ చీరలు తెద్దు,
నీకు దగ్గ రవికెలు తెద్దు,
నీకు దగ్గ రవికెలు తెద్దు.
మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ.
మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ.
మా తల్లి గౌరీదేవి మళ్ళీ రావమ్మ.
మా తల్లి గౌరీదేవి మళ్ళీ రావమ్మ.
మళ్ళీ దీపావళి పండుగ వరకు
మళ్ళీ దీపావళి పండుగ వరకు
నీ ప్రాణ విపుడికైనా
నీ ప్రాణ విఘ్నేకైనా
ముత్యంబు చెంబులు నిద్దు,
ముత్యంబు చంబులిస్తూ
జాలీయ చెంబులు నిద్దు, చాలింగ సురుటలిద్దు,
జాలీయ చంబులిస్తూ జాలీయ సురుటీలిస్తూ
పచ్చాల పతకమిస్తూ,
పచ్చాల పథకమిస్తూ
పట్నంబు ఏనుగనిస్తూ, ఎక్కేటి ఏనుగనిస్తూ,
పట్నంబు ఏనుగనిస్తూ ఎక్కేటి ఏనుగనిస్తూ
ఏలేటి రాజాలిస్తూ,
ఏలేటి రాజాలిస్తూ
మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ.
మాయమ్మ.
లక్ష్మీదేవి పోయి రావమ్మ.
మా తల్లి గౌరీదేవి మళ్ళీ రావమ్మ.
మా తల్లి గౌరీదేవి మళ్ళీ రావమ్మ.
మా తల్లి లక్ష్మీదేవి పోయి రావమ్మ.
మా తల్లి గౌరీదేవి పోయి రావమ్మ.
మా తల్లి గౌరీదేవి మళ్ళీ రావమ్మ.
మా తల్లి గౌరీదేవి మళ్ళీ రావమ్మ.
ఒకటంటే రెండా నాకు,
రెండంటే రెండా నాకు, మాటంటే మళ్ళా నాకు,
మాటంటే మళ్ళా నాకు, మేనత్త కొడుకని
మేనత్త కొడుకని
మేన మిర్చి నడవబోకు,
మేనా మిడిచి నడవబోకు,
శోకం చెడ్డ పనులు మాను,
లోకం చెడ్డ పనులు మాను,
సమానంగా నడవబోకు,
సమానముగా నడవబోకు, ఎదురింటి వారితో ఎదురాడబోకమ్మ.
ఎదురింటి వారితో ఎదురాడబోకమ్మ, మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ.
మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ.
మా తల్లి గౌరీదేవి మళ్ళీ రావమ్మ.
మా తల్లి గౌరీదేవి మళ్ళీ రావమ్మ.
Sriveda Web Solutions, S E O, social media, paid ads, website design and branding, all in one place.